హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బ్రోకలీ సలాడ్ నేను ఈ మధ్య రెగ్యులర్గా చేస్తూ ఉన్నానండి. స్టార్టింగ్ స్టార్టింగ్ తిన్నప్పుడు అంత టేస్టీగా లేదు, కానీ ఈ మధ్య రెగ్యులర్గా తింటున్నాను కదా, చాలా టేస్టీగా ఉంది. ఈ మధ్య కాలంలో నేను బ్రేక్ఫాస్ట్గా ఇదే ఎక్కువ తీసుకుంటున్నాను. నాకు చాలా నచ్చిందండోయ్. చాలా ఈజీ ప్రాసెస్లో చేసేయచ్చు. బ్రోకలీని చక్కగా వాష్ చేసుకుని పీసెస్ లాగా కట్ చేసుకుని క్యారెట్ని కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టీమింగ్ కోసం నేను ఇక్కడ ఇడ్లీ పాత్రను అయితే యూస్ చేస్తున్నానండి. బాయిలింగ్ కోసం ఇలా స్టీమింగ్ మెథడే యూస్ చేయాలండోయ్, లేదంటే ఆ వెజెస్లో ఉన్న విటమిన్స్, మినరల్స్ అన్నీ ఆ వాటర్లో వెళ్ళిపోతాయి. ఇప్పుడు కడాయిలో కొద్దిగా బటర్ వేసుకుని ఈ ఉడికించిన వెజ్జెస్ అన్నింటినీ యాడ్ చేసుకుని తగినంత ఉప్పు, కొంచెం చాట్ మసాలా, కొద్దిగా మిరియాల పొడిని యాడ్ చేసుకుని కలిపేసుకుంటే yummy yummy tasty tasty broccoli salad ready. ఆగండి ఆగండి, ఇంకో విధంగా కూడా చూపించబోతున్నాను. ఇప్పుడు ఇదే వెజ్జెస్లో కొద్దిగా మయోనీస్, కొంచెం ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకుంటే ఈవినింగ్ స్నాక్ రెడీ. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసేయండి. మరి నా వీడియోస్ కనుక నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.